ఢిల్లీలో పెద్ద యుద్ధం జరుగుతుందట. ఆ గదిలో కొంతమంది కొట్టుకుంటున్నారంటే ఈ గదిలో కొంతమంది కొట్టుకుంటున్నారంట. ఎందుకు కొట్టుకుంటున్నారు అని చెప్పని వేరే వాళ్ళు పోయి అడిగితే మేమేం కొట్టుకుంటాం, మీకెందుకు మీరు ఆగండి అని చెప్తున్నారంట. ఏంటయ్యా ఎందుకు కొట్టుకుంటున్నారు అని చెప్పని మళ్ళీ సరే అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే బయట ఏమి లేదండి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, గురుమూర్తి, ఇంకొకెవరో వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, ఇంకెవరో ఐదు ఆరుగురు వీళ్ళందరూ కూడా బీజేపీలో చేరటానికి మేము మాకు అవకాశం కల్పించండి అని లోపల ఏపీలో ఏపీలో వైసీపీ లీడర్లుగా పనిచేసినటువంటి ఏపీలో
Dwarakanath Reddy, yeah yes వైసీపీ ఎమ్మెల్యేలు అనుకోవచ్చు, లీడర్స్.
మీరు వినండి సార్ రాజుగారు, ఏపీలో వైసీపీ లీడర్స్గా పనిచేసినటువంటి కొంతమంది బీజేపీ నేతలు తీసుకెళ్లారట వీళ్ళని.
Yes yes ఓకే okay ఓకే
ఏమని వీళ్ళని తీసుకోండి అని చెప్పని. అక్కడ ఇటువైపు గదిలో ఎవరైతే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో ఉన్నారో బీజేపీ నేతలు, వారు ఇప్పుడు కొంచెం తెలుగుదేశం పార్టీతో కొంచెం ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళు ఈ రూమ్లో అసలు వాళ్ళు ఎట్లా వస్తారు, వాళ్ళని రాని రానివ్వటానికే వీల్లేదని చెప్పని వీళ్ళు అక్కడ యుద్ధం చేస్తున్నారంట.
నేతలు, యా అవును,
రెండు గదులు రెండు పంచాయతీలు జరుగుతున్నాయంట. అంటే ఏంటయ్యానంటే మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఒక వర్గం బీజేపీలో వైసీపీ వర్గం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు అసలు వాళ్ళని ఎట్లా రాణిస్తారు, రాని రానివ్వటానికే వీల్లేదు, వాళ్ళకి మీద ఉన్నటువంటి కేసులను తక్షణం విచారణ చేయండి అని చెప్పని బీజేపీ నేతలతో ఆయన యుద్ధం చేస్తున్నట.
యా యా
ప్రస్తుతం పెద్దిరెడ్డి వర్సెస్ నల్లారి కిరణ్ కుమార్ Reddy యుద్ధం ఢిల్లీలో ఆయన జారుతానంటాం, ఈయన జారనివ్వకుండా, ఆయన ఏమైనా డోర్ ఓపెన్ చేయండి అంటాం, ఈయన డోర్ తెరవద్దు అంటాం.
Kiran Kumar Reddy close,
ఈ పంచాయతీ అక్కడ జరుగుతుంది. దీనికి వైసీపీ బీజేపీ వర్గంగా ముద్రపడినటువంటి కొంతమంది మేధావులు అక్కడ ప్రస్తుతానికి అటు ఇటు తిప్పుతూ ఉన్నారు అట్ల కాడ.
yeah తిప్పుతున్నారు. దీని మీద నల్లమిల్లి గారు మాట్లాడింది ఒకటి ఉందండి.
సరే అది సరే వెయ్యండి వెయ్యండి.
Bye please.
దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నాడు. నిన్నటి రోజున బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది. తనతో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి, గెలిచిన నలుగురు పార్లమెంటు సభ్యుల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి, ఉన్న రాజ్యసభ సభ్యులు తనతో ఉంటారో లేనో తెలియని పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో దిక్కుతోచని పరిస్థితి. అంటే సాక్షాత్తు పులివెందులకెళ్తే కార్యకర్తలే తన ఇంటిపైన దాడి చేస్తే నిస్సహాయ స్థితిలో పడిపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో ఓడిపోయిన అభ్యర్థులు కానీ గెలిచిన అభ్యర్థులు కానీ.
ఇది ఒక ఆప్షన్. షర్మిలను తట్టుకోవాలంటే కాంగ్రెస్లో విలీనం చేయటం. అంటే ఇటు పార్టీ పోరు బరాయించాలా, ఇంటి పోరు బరాయించాలా, ప్రతిపక్ష అధికార పక్షం ఎన్డీఏ పోరు బరాయించాలా, ఇక్కడ ఉన్నటువంటి కూటమి పోరు బరాయించాలా, ఎవరి పోరు బరాయించాలనేది ఇప్పుడు అర్థం కానటువంటి పరిస్థితి.
Yeah
సరే చూద్దాం ఇక. Okay right, అంతే అంతే చూద్దాం.
time will decide అంటారా?